నాయనంపల్లి మైసమ్మకు నాటుకోళ్లు కోసుకొని ధూమ్ ధామ్ దావత్ చేసుకున్నాం. అమ్మా నాయనలతోని మొన్న ఆదివారం నాడు నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్న నాయనంపల్లి మైసమ్మ గుడి పోయినాం. ఈడ అమ్మవారు చెట్టు కింద వెలిసింది. ఈ గుడి హైదరాబాద్ నుంచి నూట డెబ్బై కిలోమీటర్లు ఉంటది. ఓన్లీ సండేనే ఓపెన్ ఉంటది. మస్తు పవర్ఫుల్ అమ్మవారు. ఏం కోరుకున్నా సరే ఇట్లనే అయిపోతది. మా నాయన ఎప్పటి నుంచో పోదాం పోదాం అంటుండు, ఫైనల్ గా ఇప్పటి కుదిరింది. ఇంకా పోయేటప్పుడు పెద్ద కొత్తపల్లి అనే ఊర్లో రెండు నాటుకోళ్లు కొన్నాము. కేజీ ఐదు వందల ముప్పై రూపాయలు. మేము రెండు కేజీలు తీసుకున్నాం. ఇక టెంపుల్ కి మూడు కిలోమీటర్ల దూరంలోనే టోల్ అని ఒక వంద రూపాయలు తీసుకున్నారు కార్ పార్కింగ్ కి. అది జెన్యూనో ఫేకో మాకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయరి. కొంచెం ముంగల్కి పోగానే ఫుల్ ట్రాఫిక్ ఉంది. ఫస్ట్ టైం అంటే ఇంత ట్రాఫిక్ ఉండు. మేము ఇక ముంగల్కి పోలేమని చెప్పేసి ఒక కిలోమీటర్ దూరంలోనే పొలాలలో ఇట్లా బండ్లు ఆపుకుని వంటలు చేసుకుంటారు. మేము కూడా ఆడనే ఆపుకున్నాము. ఇక్కడ అమ్మవారికి నైవేద్యము తెల్లన్నము, పచ్చి పులుసు ఇట్లా మోదుగు డొప్పలలో తీసుకుపోతారు. కళ్ళు సాక పోస్తారు. అమ్మవారికి నైవేద్యం పెట్టి కోడిని తిప్పుకొని వచ్చినాము. కోడిని కాల్చి కొట్టేనికి అరవై రూపాయలు తీసుకుంటారు ఈడ. ఇంకా కోడిని కోపించుకొని కట్టెల పొయ్యి మీద ఆ గాలికి బగారన్నము, నాటుకోడి కూర వండుకున్నాము. గాలికి కూడా జబర్దస్త్ అయింది వంట. పక్కనే ఉన్న మాడి చెట్ల కింద మా వాళ్ళతోని కడుపు నిండా కమ్మగా తినొచ్చినాం. ఈ ప్లేస్ లా లగ్జరీ గిగ్జరీ ఏం ఉండదు. ఇట్లా చెట్ల కింద పందిర్ల కింద వంటలు చేసుకోవాలి. నీ కాడ ఏముండవు, కానీ అన్ని అనుకూలంగా అయిపోతాయి. మైసమ్మ దయ అట్లాంటిది. మరి మనకు సంబంధం లేని వాళ్ళు వచ్చి హెల్ప్ చేస్తా ఉంటారు. అన్ని అట్లా అయిపోతుంటాయి ఆడ. మీరు ఎప్పుడన్నా ఇట్లా గుడికి పోయి బయట వండుకొని తిన్నారా? తింటే ఆ టేస్ట్ ఎట్లా అనిపించిందో కామెంట్ చేయరు.
चलो फिर मिलेंगे, बाय।